Hi, welcome to Nanamma vantakalu. మేము బతుకమ్మను పేరవడానికి ఎలా ఫ్లవర్స్ అన్నీ తెచ్చి పెట్టుకున్నాము. తెచ్చిపెట్టుకొని మా చందన వాళ్ళ ఫ్రెండ్స్ కూడా వచ్చారు. వచ్చి అందరు ఇట్లా బతుకమ్మను పేరవడానికి తంగేడు పూలు, బంతి పూలు అన్నీ, ఒకరేమో చిన్న బతుకమ్మ పేరుస్తున్నారు. ఇంకా అందరం కలిసి పెద్ద బతుకమ్మను కూడా పేర్చాము. చిన్న బతుకమ్మ అయితే కంప్లీట్ అయిపోయింది. మేము తెచ్చుకున్న పువ్వులన్నీ చాలా ఉన్నాయి. ఇవేమో మా ఇంట్లో పూసిన చెట్లు పువ్వులు. చూడండి, మా బతుకమ్మను పేర్చిన తర్వాత అలా ఉంది. చూడండి, బతుకమ్మను ఆడడానికి కిందికి మా community లో కింద వెళ్ళి అందరు అట్లా అక్కడ పెట్టుకొని ఆడుతున్నారు. అందరూ పాటలండి, డీజే పాటలు పెట్టుకొని ఆడుతున్నారు. అట్లా కొన్ని చెప్పినా కూడా చదివే పాడే పిల్లలంతా అవే ఇష్టపడుతున్నారు. ఏదో మేము పెద్దవాళ్ళం కాసేపు అట్లా ఏవో ఆడుకున్నాము కొంచెం సేపు, మా ఫ్రెండ్స్ వాళ్ళందరం కలిసి ఇట్లా. చూడండి ఎట్లా ఆడుతున్నారు అందరూ. చిత్తూ చిత్తుల బొమ్మ, శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన, బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన, చిత్తూ చిత్తూల బొమ్మ ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన అని ఇట్లా పాడుకుంటూ, ఒక్కేసి పువ్వేసి సందమామ, ఒక జాములాయ సందమామ అనుకుంటూ, ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ, గేడు పువ్వప్పునే గౌరమ్మ, తంగేడు కాయప్పునే గౌరమ్మ, తంగేడు చెట్టు కింద ఆట చిలకల్లార పాట చిలకల్లార, దివ్వ గొలువలు కలికి చిలకల్లు. ఇట్లా ఆడుకుంటూ అట్లా ఆడుతా పాడుతా అట్లా ఆడుకుంటున్నారండి అందరూ. ఇంకా ఆడుతుంటేనే పాపము వర్షం అంతా మబ్బులు వచ్చినాయి. మబ్బులు వచ్చి ఇక వర్షం పడుతుందేమో అని అనుకుంటూనే ఉన్నారు అందరూ. అయినా సరే ఆడదాము, ఆడినంతసేపు అన్నట్టుగా అట్లా ఆడుతున్నారండి మంచిగా. ఇంకా నన్ను ఇట్లా మేము చిన్నప్పుడైతే అట్లనే చప్పట్లు కొట్టుకుంటూ ఆడుకునే వాళ్ళము. ఇప్పుడేమో డీజే పాటలు పెట్టి అది ఇదని స్టెప్పులు వేసుకుంటూ ఆడుతున్నారు. చూడండి, ఎన్ని బతుకమ్మలు వచ్చాయి మా community లో. మా బతుకమ్మే పెద్దది, పెద్ద బతుకమ్మ. ఇట్లయితే మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాము. బాగానే ఆడుకున్నంతసేపు అయితే బాగానే ఆడాము అందరం కలిసి.
ఏవో కొన్ని స్టెప్పులు అట్లా పిల్లల్లా వేయాలంటే మాకు పెద్దవాళ్ళకి ఎక్కడొస్తాయండి అట్లా స్టెప్పులు వేయాలంటే. ఇంకా మా చందన కొద్దిగా 2 నిమిషాలు ఆడండి అట్లా అంటే ఏదో ట్రై చేసాము ఆ విధంగా. ఇట్లా అయితే ఆడుతున్నాము మంచిగా అందరము. మా ఫ్రెండ్ ఈ ఫస్ట్ బతుకమ్మకి ఎంగిలి పూల బతుకమ్మకు చాలామంది ఉంటారండి. మళ్ళీ సద్దుల బతుకమ్మకు వచ్చేసరికి అందరూ పండగకని ఊరు వెళ్తారు, ఇంతమంది ఉండరు. చాలామంది ఊరు వెళ్తూ ఉంటారు, ఇక కొందరే ఉంటారు. అప్పుడైతే తక్కువ మంది ఉంటారు. ఇట్లా చూడండి ఈ విధంగా ఆడుతున్నారు మా community లో. మేమైతే బయటికి వెళ్ళలేదండి. మా ఫ్రెండ్ వాళ్ళందరూ కొందరు ఇద్దరు ముగ్గురు కలిసి బయటకు వెళ్ళారు ఇక్కడ గాంధీ పార్క్ దగ్గరికి. ఇక కానీ మేమైతే వెళ్ళలేదు, నేను వెళ్ళలేదు. ఇక ఇంక ఇక్కడే ఉందాంలే అనిపించింది. ఎన్ని బతుకమ్మలు ఉన్నాయి, బతుకమ్మని నిమజ్జనం చేసేంత వరకు ఉన్నాము. ఇంకా ఇంకా వర్షం స్టార్ట్గా అవుతుంది అనుకొని తీద్దాము అనుకుంటున్నారు. ఇంకా కాసేపు అని చూసుకుంటూ చూసుకుంటూ ఆ విధంగా ఆడుతున్నారు. చూడండి. ఈ పాప అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తుందండి. తన ఇష్టం ఉన్నట్టుగా మంచిగా ఆడుకుంటుంది బతుకమ్మల దగ్గర మధ్యలో నిల్చొని. మళ్ళీ మా చందన వాళ్ళ ఫ్రెండ్ వచ్చి మళ్ళీ రండి ఆంటీ రండి ఆంటీ అని మళ్ళీ పిలిచింది. మళ్ళీ కాసేపు ఆడుతున్నాము వాళ్ళతో పాటు. అక్కడ అందరూ వీడియోలు తీసుకునే వాళ్ళు వీడియోలు తీసుకుంటున్నారు. మా ఫ్రెండ్ అయితే జయశ్రీ అని తను యూట్యూబర్ అండి. తను చాలా బాగా చేస్తారు వీడియోసు. అందరూ చాలామంది వీడియోలే తీసుకుంటున్నారు చూడండి. మేము చెప్పాము ఇట్లా చప్పట్లు కొట్టుకుంటూ ఆడితేనే వస్తామంటే అందరూ పాపం మా కోసం అట్లా చప్పట్లు కొట్టుకుంటూ ఆడుతున్నారండి.
సంవత్సరానికి ఒకసారి వస్తుందని అందరూ ఉత్సాహంగా చాలా పువ్వులన్నీ సేకరిస్తారు మంచిగా. బతుకమ్మని ఇంట్లోనే అది చాలా బాగుంటుందండి. ఫ్లవర్స్ తోటి బతుకమ్మని పేర్చుకోవడము అదంతా మనకు హ్యాపీగా అనిపిస్తుంది. బతుకమ్మ పండుగ అంటేనే మన తెలంగాణ వాళ్ళకైతే స్పెషల్ బతుకమ్మ అండి. బతుకమ్మ పండుగ అంటేనే స్పెషల్. మీరు కూడా చూడండి, ఆనందించండి. మీరందరూ అందరూ చేసుకుంటున్నారు బతుకమ్మ. ఈ మధ్యలో అయితే చాలామంది అండి బతుకమ్మలు పేరువనోళ్ళు అంటూ ఉండరు. తెలంగాణ వాళ్ళైతే అందరూ ఇంపార్టెంట్ ఇస్తారు బతుకమ్మ పండుగకి. కానీ మేమైతే ఈ విధంగా ఎంజాయ్ చేస్తున్నాను చాలా బాగా. ఆ పాపలను కూర్చోబెట్టి అక్కడ తను వీడియో తీస్తుంది. పాపలు చెప్పినట్టుగా వింటున్నారండి పాపం వాళ్ళు కూడా. అక్కడ నీళ్లు చల్లి తీసుకెళ్ళాలని మా ఫ్రెండ్ చెప్తా ఉంది. అట్లా చూడండి, నిమజ్జనానికి అలా నెత్తిలో పెట్టి ఎత్తుకొని పోతున్నారు మా చందన వాళ్ళ ఫ్రెండ్ కలిసి. ఇక్కడండి లోటస్ పాండు అని ఉంటుంది. ఇదివరకు చాలా లోటస్ వచ్చేదండి. ఇప్పుడైతే గణేష్ నిమజ్జనానికి, బతుకమ్మల నిమజ్జనానికి పనికొస్తుంది. వాటర్ నింపుతున్నారు, బయటికి వెళ్ళకుండా అట్లా నిమజ్జనం చేస్తున్నారు. మా బతుకమ్మ ఒక్కరికి లేవట్లేదు, ఇద్దరు కలిసి పట్టి నిమజ్జనం చేశారండి. ఆ విధంగా చూడండి, మంచిగా అయిపోయింది నిమజ్జనము. నిమజ్జనం అయిన తర్వాత ఆ పళ్ళెంలో నీళ్లు తీసుకొచ్చి అక్కడ మనం బతుకమ్మ ఆడిన దగ్గర గౌరమ్మని పెట్టి ఒలలాడిస్తారు. ఒక ప్లేట్లో గౌరమ్మని పెట్టి ఆ ప్లేటు నీళ్ళున్న ప్లేట్లో పెట్టి పైన మూత పెట్టి పాటలు పాడుకుంటూ ఒలలాడించి మళ్ళీ తర్వాత అందరూ ప్రసాదాలు తీసుకొని ఇట్లా ఇట్లా ప్రసాదాలు తీసుకున్న తర్వాత ఫోటో దిగాము మేము మా ఫ్రెండ్స్ అట్లా కలిసి. మీరు కూడా ఎంజాయ్ చేయండి చూసి. Thank you for watching.